బోనం అమ్మవారికి సమర్పించినాను. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా వరకు చాలా మేలు చేసింది జోగినీలకు, శివసత్తులకి. ఎందుకనంటే మేము ఏడ్చిన రోజులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే ఒక ప్రత్యేకమైన లైన్ కానీ ఒగ్గోళ్ళకి విలువ ఇవ్వడం కానీ ప్రతి ఒక్కరికి ఇచ్చారు. నేనైతే బోనం సమర్పించి
కొన్ని చోట్ల ఇబ్బందులు కూడా జరిగినాయి కదా, మరి ఎట్లా చూస్తారు, ఏమంటున్నారు, ప్రభుత్వం ఎలా స్పందించింది?
అప్పుడు అట్లా గత ప్రభుత్వం ఆ విధంగా చేసినందుకే మేము మాట్లాడినాం ప్రభుత్వంతోని. ఏంటి మాకు ఒక విలువ ఉందా, మేము అసలు ఇచ్చేస్తున్నాం, మా సొంత ఖర్చులతో మేము బోనాలు చేస్తున్నాం, పండుగలు చేస్తున్నాము, మేము ఎటువంటిది కానీ యాచిస్తలేము. ఎందుకంటే వృద్ధులకు కూడా ఒక పెన్షన్ కానీ వికలాంగులకు కూడా ఒక పెన్షన్ కానీ ప్రతి ఒక్కటి ఆలోచన చేసే ప్రభుత్వము జోగినీలకు శివసత్తుల కోసం మాత్రమే ఏది ఆలోచించలేదు. కాబట్టి మేమందరం ఒక దగ్గర సమావేశం అయితే ఎండోమెంట్ కానీ పోలీస్ కమిషనర్ కానీ వాళ్ళు మాకు ఒక టైం ఇచ్చారు. మొన్న ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో మీటింగ్ చేసాం. వాళ్ళు మాకు మా మొర విన్నారు, మేము ఎన్ని బాధలు పడుతున్నాం అవన్నీ విన్నారు. విన్న తర్వాత ఇప్పుడు మాకు ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉంది.
బల్కంపేట లాంటి ఏరియాలో
చాలా చాలా అంటే చాలా బాగున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే లాస్ట్ పోయిన ప్రభుత్వం కనంటే అప్పుడు కూడా ప్రభుత్వంతో ఇదే విన్నవించుకున్నాము, ఇప్పుడు కూడా విన్నవించుకున్నాం. కానీ ఈ ప్రభుత్వం విత్ ఇన్ స్పాట్ లో మాకు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చేసింది.
బల్కంపేటలో కూడా కొన్ని ఇబ్బందులు జరిగినాయి కదా, మరి ఇప్పుడు అవి రెక్టిఫై అయినాయి?
వాళ్ళు అన్నారు, ఎందుకనంటే మనం ఒక ఏంటనంటే ఇంట్లో ఒక అక్క చెల్లి తమ్ముడు అందరు ఉంటారు. వాళ్ళు ఏ విధంగానైతే గొడవ పడతారో మళ్ళీ మనం నెక్స్ట్ డే వరకల్లా మనం కలిసిపోతాం కదా, ఈ విధంగానే మనం అందరం కలిసిపోవాలి. పోలీసు వాళ్ళని మాత్రం శత్రువులాగా చూడకండి, ఫ్రెండ్లీ పోలీస్ లాగా చూడండి అని అన్నారు. మేము కూడా మా ఫ్యామిలీ లాగా మా అన్నలాగా చూసాం పోలీసు వాళ్ళని. వాళ్ళు కూడా మాకు ఒక మంచి వే ఇచ్చారు.
మరి ఈ సందర్భంగా ఏం కోరుకున్నారు?
అమ్మవారిని రాష్ట్రం అంతా సంతోషంగా ఉండాలని కోరుకున్నానండి. ఈ విధంగానే అమ్మ ఇంకా అంగరంగ వైభవంగా జరుపుకోవాలి బోనాల పండుగ అని కోరుతున్నాను.
Thank you.